హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నారాయణరావుని కూర్చోబెట్టి అసలు ఏం జరిగిందండి, ఎక్కడికి వెళ్ళారు రాత్రంతా అని శాంత అడుగుతూ ఉండగా తాతయ్యకి గుండెపోటు వచ్చింది అని అక్షయ్ చెప్పడంతో శాంత మాధవ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక దాంతో వెంటనే శాంత అసలు ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్టు చెప్పండమ్మా, నా కోడల్ని అడిగితే అసలు ఏమీ చెప్పట్లేదు, నాకు తెలియదు అంటుంది అని శాంత అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ కావేరి వైపే చూస్తూ ఉండగా కావేరి చెప్పొద్దంటూ ఉరిమురిమి చూస్తూ ఉంటుంది. దాంతో అక్షయ సైలెంట్ గా అలాగే చూస్తూ ఉండగా ఏం జరిగిందో చెప్పండమ్మా అని శాంత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకమ్మా అని మాధవ అంటుంటే అంతలో అవని ఆవిడ గారు కళ్ళు పెద్దవి చేసి చూస్తే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను ఉన్నాను కదా, భయపడకుండా చెప్పు అని అవని అంటుంది. ఇక దాంతో అక్షయ నేను తాతయ్య భోజనానికి కూర్చున్నాం, అప్పుడు కావేరి అంటే అక్కడికి వచ్చి కావాలనే పెద్ద గొడవ చేసింది అని అంటూ ఇక అక్షయ జరిగిన స్టోరీ మొత్తం చెప్పడంతో శాంత షాక్ అవుతూ ఉంటుంది. అంత రాత్రి సమయంలో చిన్న పిల్ల నారాయణ గారిని బండి మీద తోసుకుంటూ వచ్చి మా కంట పడింది అని అవని అంటుంది. ఇక శాంత మాత్రం రాత్రి నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు మేము విన్నదానికి ఏమైనా సంబంధం ఉందా అని కావేరిని శాంత అడుగుతూ ఉండగా కావేరి మాత్రం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటుంది. నువ్వేమీ అడగవేంట్రా అని మాధవాని అడుగుతూ ఉండగా వాడు అడిగేవాడే అయితే మన బతుకులు ఇలా ఎందుకుండే శాంత, కంటే కూతుర్నే కనాలి అనేది ఎందుకేనేమో, ఇలాంటి కొడుకులు ఉంటారనేమో అని నారాయణరావు అంటుంటే ఏంటి నానా బయట వాళ్ళ ముందు పరువు తీయొద్దు అని మాధవ అంటాడు. పరాయి వాళ్ళు సొంత వాళ్ళు అవుతున్నారు, సొంత వాళ్ళు పరాయి వాళ్ళు అవుతున్నారు అని నారాయణరావు అంటుంటే మీరు అనవసరంగా నోరు పారేసుకోకండి అని కావేరి అరుస్తూ ఉండగా బుద్ధుందా నీకు, ఎందుకు చిన్నపిల్ల మీద పాము పగబెట్టినట్టు పగబెట్టావు అని అవని అడుగుతూ ఉంటుంది. మా ఇంటి విషయాలు మీకు అనవసరం, మర్యాదగా బయటికి నడవండి అని కావేరి అరుస్తూ ఉండగా చిన్న పిల్లల్ని హింసించటం నేరం, కంప్లైంట్ ఇవ్వమంటావా అని అవని బెదిరిస్తూ ఉండగా కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇంకేం చేసుకుంటావో నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, వెళ్ళి నీ దిక్కున్న చోటు చెప్పుకో పో అని కావేరి చాలా అహంకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో మాధవ అలా అనకు కావేరి, చిన్నపిల్లల మీద హెరాస్మెంట్ కేసు అంటే మామూలుగా ఉండదు అని మాధవ అంటాడు. ఇలాంటి బెదిరింపులకి భయపడదు ఈ కావేరి అని మాట్లాడుతూ ఉంటుంది. భయపడదంట, మీ ఆవిడ మీద కేసు పెట్టమంటారా మాధవ్ గారు అని అవని అడుగుతుండగా మీరు అనవసరంగా ఈ టాపిక్ ని రైజ్ చేయకండి అని మాధవ అంటాడు. నేను ఊరికే బెదిరించడానికి అనట్లేదు, నాకు శక్తి ఏంటో చూపించమంటే చూపిస్తాను, అర గంటలో పోలీసులతో వస్తాను. మీ బిడ్డ వయసు ఉన్న పిల్లని చూసి ఓర్వలేకపోతున్నావు, నీ తల్లిదండ్రుల వయసు ఉన్న పెద్దవాళ్ళని ఓర్వలేకపోతున్నావు, ఏం పుట్టుకనిది, నీ యవ్వనం కలకాలం ఇలాగే ఉండిపోతుందని అనుకుంటున్నావా? వయసు పైబడిన తర్వాత నీ జీవితం చక్కగా వెళ్ళిపోతుందని అనుకుంటున్నావా? కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అది గుర్తుంచుకో. ఇంకోసారి అక్షయని కానీ ఈ పెద్దవారిని కానీ ఇబ్బంది పెట్టావో నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడికే పంపిస్తాను. అక్షయకు నీ వల్ల ఏదైనా జరిగింది అంటే మాత్రం అవని మరో అవతారం చూస్తావు అని కావేరికి గట్టిగా వానిగిచ్చేసి వెంటనే అక్షయ్ దగ్గరికి వెళ్ళి అక్షయ తాతయ్యని లోపలికి తీసుకెళ్ళు, మందులు టైంకి వాడించు సరేనా అని చెప్పడంతో సరే మేడం అని వాళ్ళ తాతయ్యని పైకి లేపి thank you madam అని అక్షయ్ చెప్తూ ఉండగా మా కోసం నువ్వు చాలా శ్రమ తీసుకుంటున్నావమ్మా, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేవమ్మా అని నారాయణరావు దండం పెడుతూ ఉండగా అయ్యో అంత పెద్ద మాటలు ఎందుకండి, మీరు వెళ్ళండి అని అవని చెప్పడంతో అలాగేనమ్మా అని నారాయణరావు అంటూ ఉండగా ఇక అక్షయ శాంత ఇద్దరు కలిసి నారాయణరావుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక కావేరి ఇక తమరు బయలుదేరండి అని చెప్తూ ఉండగా ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని గట్టిగా చెప్పి ఇక అవని అక్కడి నుంచి చాలా సీరియస్ గా వెళ్తూ ఉంటుంది. నా మీద దీని పెత్తనం ఏంటి అసలు అని కావేరి అంటూ ఉండగా అక్షయ ఇక రాదని హ్యాపీ ఫీల్ అయ్యాను, మళ్ళీ వచ్చేసింది, ఇంకది మన ఇంటి నుంచి బయటికి పోదా అమ్మా అని బంటూ అడుగుతూ ఉండగా నేనెలా వదిలిపెడతాను, దాన్ని గెంటేసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అని కావేరి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక ఒక్కతే కూర్చొని నవ్వుకుంటూ ఉండగా అంతలో కావేరి ఫోన్ చేసి ఎక్కడున్నారండి, మాట్లాడొచ్చా అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే, పర్లేదు మాట్లాడొచ్చు. అక్షయ సంగతి ఏం చేసావు, ఏదైనా గుడ్ న్యూస్ ఉందా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పిన విధంగానే దాన్ని బయటికి పంపించేయడానికి రాత్రి చాలా హడావుడి చేశాను అని రాత్రి జరిగిన గొడవంతా కూడా చెప్పి, కానీ ఉదయం కల్లా సీన్ మొత్తం మారిపోయింది. ఆ అవని వచ్చి అక్షయని మా మావయ్య గారిని ఇంట్లో వదిలి వెళ్ళిపోయింది అని కావేరి చెప్తూ ఉండగా దాంతో జాగ్రత్తగా ఉండాలి కావేరి గారు, అది మహాముదురు అని నిహారిక అంటుంది. అవునండి, అక్షయ విషయంలో నాకు వార్నింగ్ కూడా ఇచ్చింది, అక్షయకు ఏమైనా అయిందంటే అంత చూస్తుందంట అని చెప్తూ ఉండ, నువ్వు దాన్ని చూసి భయపడకు, నీ పని నువ్వు చేసుకుంటూ పో, నేను ఎంతో నమ్మకంతో నీకు ఈ పని అప్పగించాను అని నిహారిక అంటుంది. మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి దానికి తగ్గ న్యాయం నేను చేస్తాను, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి, అక్షయను పైకి పంపిస్తాను అని చెప్తూ ఉండగా నువ్వు ఆ పని ఎంత తొందరగా చేస్తే అంత మంచిది అని నిహారిక అంటుంది. సరేనండి ఉంటాను అని ఫోన్ పెట్టేసి అక్షయను తొందరగా ఈ లోకం నుంచి పంపించేస్తే ఆ నిహారిక నుంచి మరికొంత డబ్బుని తీసుకోవచ్చు అని అనుకుంటూ కావేరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ని కలవాలని పిలవటంతో శ్రీకర్ వచ్చి ఏమైంది, ఎందుకు ఇక్కడ కలవాలని పిలిచావు అని అడుగుతూ ఉంటాడు. ఎదురుగా మాట్లాడాల్సిన విషయం, అందులోనూ పర్సనల్, అందుకే ఆఫీస్ లోను ఫోన్ లోను ఎందుకని ఇక్కడికి రమ్మన్నాను అని అవని చెప్తూ ఉండగా దేని గురించి మాట్లాడాలి అని అడుగుతూ ఉంటాడు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్తూ ఉంటుంది. ఏంటది అని అడుగుతూ ఉంటాడు. దేనికైనా ఒక ముగింపు ఉండాలి, అందుకే ఈ రోజు మన సమస్యకు ఒక ముగింపు పలకాలని అనుకుంటున్నాను. చాలా సార్లు మీరు అత్తయ్య నన్ను ఇంటికి రమ్మని బ్రతిమలాడారు అని అవని అంటుంది. అవును, నువ్వు జరిగినవన్నీ మర్చిపోయి తిరిగి ఇంటికి రావాలని నువ్వు వచ్చే వరకు రోజుకు ఒకసారైనా మేము అనుకుంటూనే ఉంటాం. నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టిన రోజే మాకు మనశ్శాంతిగా ఉంటుంది. మేము చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టు అవుతుంది. వచ్చే అవని ప్లీజ్ అని శ్రీకర్ అవని చేతులు పట్టుకొని బ్రతిమాలుతూ ఉంటాడు. కానీ అవని సమాధానం చెప్పకుండా తన చేతుల్ని వెనక్కి తీసుకుంటుంది. ఇక దాంతో శ్రీకర్ షాక్ అవుతూ ఉండగా అవని మాత్రం రావాలని నిర్ణయించుకున్నాను, ఆ నిర్ణయం ఇప్పుడు చెప్పడానికే పిలిచాను అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ షాక్ అయిపోతూ చాలా ఆశ్చర్యంగా ఏంటి నిజంగానా అని అడుగుతూ ఉంటాడు. ఇలాంటి విషయాల్లో హాస్యాలు అబద్ధాలు ఉండవండి అని అంటూ ఉంటుంది. Thank you so much Avani అని చాలా హ్యాపీగా చెప్తూ ఉండగా ఈ విషయం అత్తయ్యకి చెప్పండి అని అంటూ ఉంటుంది. చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నీ రాక కోసం ఎంతో ఆశగా అమ్మానాన్నలు ఎదురు చూస్తున్నారు అన్న విషయం నీకు తెలియంది కాదు. వాళ్ళకి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలియంది కాదు. నువ్వు తిరిగి ఇంట్లో అడుగు పెడితే వాళ్ళు సంతోషపడతారు అని శేఖర్ చెప్తూ ఉండగా మిగిలిన వాళ్ళు కుళ్ళుకుంటారు అని అవని అంటుంది. మిగిలిన వాళ్ళతో మనకు అనవసరం అని శేఖర్ అంటాడు. కానీ నేను వస్తాను, కానీ నేను అక్కడికి వచ్చిన తర్వాత నాకు అన్ని విషయాల్లోనూ మీరు అండగా ఉంటానని నాకు మాట ఇవ్వాలి అని అడుగుతుండగా నువ్వు మమ్మల్ని ఎప్పుడు కరుణిస్తావా, నువ్వు ఎప్పుడు మా ఇంట్లో అడుగు పెడతావా అని ఎదురు చూస్తున్నాం. నీకు మాటిస్తున్నాను, ఏ విషయంలో అయినా కానీ నీకు అండగా నేనుంటాను. ఈసారి ఆ ఇంటి నుంచి నువ్వు బయటికి రావాల్సిన పరిస్థితి నేను రానివ్వను. అలా వస్తే నీతో పాటు ఈసారి బయటికి నేను కూడా వచ్చేస్తాను అని మాటిస్తున్నాను అని శ్రీకర్ చెప్తూ ఉండగా మాట తప్పరు కదా అని అడుగుతూ ఉంటుంది. ఈసారి అస్సలు మాట తప్పను, ఏం కావాలో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. అయితే నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడుగుతూ ఉంటుంది. ఏం చేయడానికైనా నేను రెడీ, ఏం కావాలో చెప్పు అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. ఇక సీన్ కట్ చేస్తే ఆ తర్వాత ఇంటికి వెళ్లి అవని తన లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉండగా సుజాత వచ్చి, అవని ఆ ఇంటికి వెళ్ళడానికి నీకు చాలా సార్లు అవకాశం వచ్చినా నువ్వు వెళ్ళలేదు, నేను బ్రతిమాలినా నువ్వు వెళ్ళలేదు, మరి సడన్ గా ఈ నిర్ణయం ఏంటి, ఎందుకు తీసుకున్నావు అని అడుగుతూ ఉండగా, భర్త బ్రతికి ఉండగా ఆడపిల్లకి మెటర్నిటీ ఆధారం ఉండగా పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు, ఏదో రోజున అత్తారింటికి వెళ్ళిపోవడమే మంచిదని ఈ నిర్ణయానికి వచ్చాను. ఏటో ఆఫీసులో భావన కలుస్తున్నాను, అత్తయ్య వాళ్ళని ఇంట్లో కలుస్తున్నాను, రాను రాను అంటూనే నీతో పాటు పల్లెటూరు జాతరకు వచ్చాను. ఆ కుటుంబానికి ప్రతి విషయంలోనూ దగ్గరగానే ఉంటున్నప్పుడు మరి ఇలా దూరంగా ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? అందుకే నా అత్తారింటికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అని చెప్తూ ఉండగా నీ నిర్ణయం మంచిదావని, ఎందుకంటే నిహారిక లాంటి అడ్డమైన వాళ్ళు ఆ ఇంట్లో దర్జాగా బ్రతుకుతున్నారు, నువ్వెందుకు దూరం అయిపోవాలి అని సుజాత అంటుంది. నువ్వు కూడా నేను ఆ ఇంటికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నావు కదా, అందుకే వెళ్తున్నాను అని అవని అంటుంది. జాతరలో ముక్కు పుడుకుని అందుకొని ఆ ఇంటికి వెళ్ళుంటే ఎంత దర్జాగా ఉండేది. ఆ ఇంట్లో ఉన్న ఆ నిహారిక గర్వం అణిచిందానివి అయి ఉండేదానివి. అనవసరంగా అంత మంచి అవకాశాన్ని వదులుకున్నావు. ఈ నిర్ణయం ఏదో నువ్వు ఆ రోజే తీసుకోవాల్సింది అని సుజాత అంటుంది. అప్పుడు వద్దు అనుకున్నందుకు ఇప్పుడు నేనేం బాధపడట్లేదక్క, దేనికైనా ఒక సమయం సందర్భం రావాలి కదా, ఆ రెండు ఇప్పుడు వచ్చాయి అని అవని అంటుంది. నాకేమో నువ్వేదో కారణం ఉండి ఉన్న పలంగా ఇలా బయలుదేరుతున్నావు అని అనిపిస్తుంది అని సుజాత అంటుంది. ఇంకేం కారణం ఉంటుందక్క? ఇంకేం లేదు అని అవని చెప్తున్నా కూడా నిజం చెప్పు అని సుజాత అంటుంది. కారణం ఏదైనా నేను వెళ్ళటం నీకైతే ఇష్టమే కదా అని అడుగుతుండగా ఇష్టమే అని సుజాత అనగానే అయితే నేను బయలుదేరుతాను, బయట బావ వెయిట్ చేస్తున్నాడు అని లగేజ్ తీసుకుని బయటికి రాగానే అవని దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళు అని సుజాత చెప్తూ ఉంటుంది. నా మనసు మారటం అత్తారింటికి వెళ్ళటం విషయంలో, దైవం విషయంలో కాదు అని అంటూ ఇక అవని దండం పెట్టుకోకుండానే బయటికి వచ్చేస్తుంది. సుజాత కూడా అవని వెనకాలే వస్తుంది. ఇక అవని అక్క వెళ్ళొస్తాం అని చెప్తూ ఉండగా శ్రీకర్ కూడా వదిన వెళ్ళొస్తాం అని చెప్తూ ఉండగా నా చెల్లెలు మీ ఇంటికి రావడానికి 5 సంవత్సరాలు పట్టింది, మీ ఇద్దరి మధ్య మరోసారి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని సుజాత చెప్తూ ఉండగా రానివ్వను వదిన అని శేఖర్ అంటాడు. ఇలా ప్రతిసారి అంటున్నావు, సమస్య వచ్చినప్పుడు దీన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి అమ్మచాటు బిడ్డవైపోతున్నావు. నేనేం దీన్ని కొంగుచాటు మొగుడుగా ఉండిపోమనట్లేదు, న్యాయంగా ఉండు, ధర్మంగా ఉండు. ధర్మేచ అర్థేచ నాదిచరాము అంటూ తాళి కట్టినప్పుడు మాటలిస్తారు. కష్టంలోనూ సుఖంలోనూ ఎన్నడూ విడిచిపోమని తోడుంటామంటారు. ప్రమాణాల మీద ప్రమాణాలు చేస్తారు. మీకు పరిస్థితులు అనుకూలించినప్పుడు వాటన్నిటిని గంగలో కల్పిస్తారు. మగాడు మారినంత సులభంగా ఆడది మారిపోదు. పెళ్ళైన తర్వాత కూడా మగాడికి మరో ప్రపంచం ఉంటుంది, కానీ ఆడదానికి మాత్రం భర్తే ప్రపంచం. అవని లాంటి ఆడపిల్లకైతే భర్తే దైవం, భర్తే సర్వస్వం. దయచేసి ఇకనైనా నీ భార్యని సంపూర్ణంగా అర్థం చేసుకో అని సుజాత చెప్తూ ఉండగా, నాతో పాటు అప్పుడు అమ్మా నాన్నలు కూడా అవనిని అపార్థం చేసుకున్నారు. చాలా ఆలస్యంగా మా తప్పుని తెలుసుకున్నాం. కొంతలో కొంత ఇప్పుడు మా అదృష్టం కొద్దీ అవని మా కళ్ళ ముందే ఉంది. ఆ తృప్తి మాకు సరిపోదు. నా భార్యగా ఆ ఇంటి కోడలుగా ఉండాలి. అప్పుడే మాకు సంతోషంగా ఉంటుంది. అవని అందరి ఆడపిల్లలా కాదు కాబట్టి ఇన్ని రోజులుగా మమ్మల్ని క్షమిస్తూ వచ్చింది. ఇంతకాలానికి మా ఇంటికి తిరిగి వస్తుంది. ఇంకోసారి అవనితో కన్నీళ్లు పెట్టించను. అవని కోసం ఈసారి అమ్మా నాన్నలైనా ఎదురిస్తాను. అవనిని ప్రాణంగా చూసుకుంటాను అని చెప్తూ ఉంటాడు. నీ మాటలు వింటుంటే ఈసారైనా నా చెల్లెలు ఆ ఇంట్లో సుఖంగా ఉంటుంది అనిపిస్తుంది అని సుజాత అంటూ ఉండగా, ఏది మన చేతిలో ఉండదక్క, ఇక మేము బయలుదేరుతాం, బావకు చెప్పు, వీలు చూసుకొని తిరిగి వస్తాం. ఇన్ని రోజులు అమ్మలా ఆదరించినందుకు నీకు రుణపడి ఉంటాను అని సుజాతని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఈ కవరేజ్ శిఖర్ అక్కడి నుంచి బాయ్ చెప్పి కారులో వెళ్తూ ఉండగా, అవని నా దగ్గర చెప్పలేదు కానీ ఏదో కారణంతోనే ఆ ఇంటికి బయలుదేరింది, లేదంటే తనంతట తాను ఎందుకు బయలుదేరుతుంది అని సుజాత అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ఇద్దరు పూజ గదిలో అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ, ఆనాడు జరిగినవేవో జరిగిపోయాయి, ఇంతకాలానికి నా చిన్న కోడలు ఈ ఇంట్లో అడుగు పెడుతుంది, మరోసారి అవని ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి రాకుండా చూడు అని దండం పెట్టుకొని బయటకు వెళ్తూ ఉండగా, వీళ్ళ హడావుడి ఎక్కువైపోయింది, మనం ఎంతమంది ఉన్నా అమ్మ దృష్టిలో అవని కన్నా ఎక్కువ కాలేమో అని వసంత దెప్పి పొడుస్తూ ఉండగా, వాళ్ళు ఎంతవరకు వచ్చారో ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి అని కృష్ణకి వేదవతి చెప్తూ ఉండగా, అవని ఇంటికి వస్తుందంటే ఏదో పండుగ వచ్చినంత ఆనందంగా ఫీల్ అయిపోతున్నారు అని కృష్ణ అంటూ ఉండగా, విలువలతో కూడిన మనిషి కాబట్టి మాకు పండుగ వచ్చిన సంతోషంగా ఉంది కృష్ణ అని ప్రసాదరావు అంటాడు. అంటే మేము విలువ తక్కువ మనుషులమా అని నిహారిక అడుగుతూ ఉండగా, అంతేగా మరి అని పెద్దరాజు అంటూ ఉండగా, నువ్వాగు అని వసంత అరుస్తూ ఉంటుంది. అవని పల్లెటూరులో అమ్మవారి ప్రసాదం చేసింది కాబట్టి మళ్ళీ ఇక ఈ ఇంట్లో పూజలు మొదలవుతాయి, అవని వల్ల నాకు కళ్ళొచ్చే మార్గం దొరికితే బాగుండు అని పెద్దరాజు అంటూ ఉండగా, అవని వల్ల మన ఇంట్లో మళ్ళీ ఎన్ని కురుక్షేత్ర యుద్ధాలు జరుగుతాయో ఏంటో అని వసంత అంటూ ఉంటుంది. అంతలో కారు వచ్చిన సౌండ్ వినపడటంతో, అదిగో కారు శబ్దం వినపడింది, వచ్చేసినట్టున్నారు అని పెద్దరాజు అనటంతో ఇక అందరూ అలా బయటకు చూస్తూ ఉంటారు. ఇక అవని శేఖర్ కారులోంచి దిగుతూ ఉంటారు. అంతలో నిహారిక, అత్తయ్య గారు మీకు ముందే చెప్తున్నాను, అవనిని మీరు నెత్తిన పెట్టుకోండి పర్వాలేదు, మా నెత్తిన మాత్రం పెట్టకండి, మా విలువ మాకు లేకపోతే ఊరుకునేదే లేదు అని నిహారిక అంటుంది. ఎవరి విలువ వారికి, ఎవరి గౌరవాలు వారికి ఉంటాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అంతలో అవని కారు డోర్ తీసి రా అని పిలుస్తూ ఉండగా కారులోంచి కాలు కింద పెడుతూ ఉంటుంది. అందరూ కూడా ఆ కారులోంచి దిగే అక్షయాన్ని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక అవని శేఖర్ అక్షయాన్ని దత్తత తీసుకోబోతున్నారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.